హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశమంతా షాక్. రోహింగ్యాల విషయంలో మాజీ న్యాయమూర్తులందరూ కూడా కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే ప్రస్తుతం సోషల్ మీడియా ట్రెండ్ ఎలా ఉందంటే కనుక నా సామాన్య మానవుల దగ్గర నుంచి ఏకంగా ఇక సుప్రీంకోర్టు జడ్జిలను సైతం అయితే కనుక ట్రోల్ చేయడం కానీ వాళ్ళ వ్యాఖ్యలు తప్పుపట్టడం కానీ చేస్తూ ఉన్నారు. సో ప్రస్తుతం అలాంటిదే మరొక విషయం ఏంటంటే రోహింగ్యాలపై వ్యాఖ్యలకు సంబంధించి చీఫ్ జస్టిస్కు మద్దతుగా నలభై నాలుగు మంది మాజీ న్యాయమూర్తులు అయితే నిలబడ్డారు. రోహింగ్యాల అంశంపై భారత ప్రధాన న్యాయమూర్తి సిజేఐ చేసిన వ్యాఖ్యలకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఉద్దేశపూర్వక ప్రచారాన్ని దేశంలోని మొత్తం నలభై నాలుగు మంది సుప్రీంకోర్టు, హైకోర్టు మాజీ న్యాయమూర్తులు తీవ్రంగా ఖండించారు. సిజేఐ వ్యాఖ్యలపై జరుగుతున్న విమర్శల వెనుక ఒక ప్రేరేపిత ప్రచారం ఉందని ఆ మాజీ న్యాయమూర్తులు స్పష్టం చేశారు. వారు సంయుక్తంగా ఒక ప్రకటన విడుదల చేస్తూ సిజేఐ వ్యాఖ్యలను వక్రీకరించడం ద్వారా ఆయన ప్రతిష్టను దెబ్బతీయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయంటూ ఆందోళన వ్యక్తం చేశారు. దేశ సర్వోన్నత న్యాయమూర్తికి మద్దతుగా నిలబడాల్సిన అవసరం ఉందని నలభై నాలుగు మంది మాజీ న్యాయమూర్తులు తమ ప్రకటనలో నొక్కి చెప్పారు. న్యాయ వ్యవస్థపై ప్రజలకు ఉన్న విశ్వాసాన్ని చెడగొట్టేలాగా ఎలాంటి ప్రచారాలు ఉండకూడదని వారు పేర్కొన్నారు. అసలు ఏం జరిగింది చూస్తే భారత ప్రధాన న్యాయమూర్తి సిజేఐ సూర్యకాంత్ గారు రోహింగ్యా శరణార్థుల అంశంపై ఇటీవల చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. అక్రమంగా దేశంలోకి చొచ్చుకువచ్చిన వారిని రెడ్ కార్పెట్తో స్వాగతించాలా అంటూ ఆయన ప్రశ్నించారు. అలాగే వారిని తిరిగి పంపించడంపై సమస్య లేదని సూచించారు. అయితే ఇది దేశీయ పేదరికంతో ముడిపట్టడం ప్రమాదకరమని, ఆర్టికల్ ఇరవై ఒకటి ప్రకారం రోహింగ్యాలకు కూడా రక్షణ ఉంటుందని కొందరు మాజీ న్యాయమూర్తులు, సీనియర్ లాయర్లు సిజేఐకి బహిరంగ లేఖ రాసి తమ అభ్యంతరాలు వ్యక్తం చేశారు. అలాగే కొంతమంది సోషల్ మీడియా వేదికగా సిజేఐ వ్యాఖ్యలను తప్పుపడుతూ పోస్టులు పెడుతున్నారు. సో ఈ విషయానికి అయితే కనుక సిజేఐకి మద్దతుగా నలభై నాలుగు మంది మాజీ న్యాయమూర్తులు అయితే కనుక నిలబడడం జరిగింది.